3 లక్షలు లోన్ ఇస్తామని
ఇది రోడ్డేగా, ఇది రోడ్డు.
ఇవన్నీ నిప్పులే, ఏం బాగాలేదన్న.
ఈ ప్లాట్లో రోడ్డు ఇదే ఇక.
అన్నగారు కొంచెం వాటర్ అయిపోతుంది.
ఈ కరెంట్ ఛార్జీలని సర్దుబాటు ఛార్జీలని జనాలు వేసేస్తున్నాను. ఈ లైటింగ్
జనాలు ఉన్నాక లైట్లు ఉన్నాయి, జనాలు లేరుగా లైట్లు.
కాలనీలో లైట్లే ఉన్నాయి. ఈ లైటింగ్ ఛార్జీలని సర్దుబాటు ఛార్జీలని మన జనాలకి వేసేస్తున్నారు.
వేస్తున్నారా?
దిగమందాకను చిన్న దాంట్లోంచి.
గెల్లంలే ముసలి రామ ముసలితో పోరాటం చేసినట్టు చేస్తారు పోనీ. తాగుతారులే, ఇంత లోపలికి వచ్చి తాగడకాక. అంత వుడ్ అంటే ఏదో పని చేసేటప్పుడు తాగుతాడు.
ఓకేనా?
ఓకే.
అందరికీ కూడా నమస్కారం. మరి మనం చూస్తున్నదంతా ఇప్పుడు ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి జగనన్న కాలనీలను ఇచ్చారు. ఏదైతే టిడ్కో ఇల్లు తెలుగుదేశం పార్టీ హయాంలో ఇచ్చిందో అవన్నీ కూడా అలాగే ఎక్కడ వరకు అక్కడ ఆపేసి వీళ్ళందరికీ కూడా లబ్ధిదారులకి మేము ఇక్కడ ఇస్తామని చెప్పి ఈ పని 3 సంవత్సరాల క్రితం మొదలు పెడతాం జరిగింది. అప్పుడే మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చినాయి. మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా మేము ప్రచారం చేసేటప్పుడు చెప్పాం, ఈ ఇల్లు ఈ 3.5 సంవత్సరాల్లో మీకు అప్పచెప్పలేరు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడానికే మీకు ఇస్తున్నారని చెప్పేది మేము చెప్పాం. కానీ ప్రజలు ఆ రోజున ఎవరూ నమ్మల. ఈ రోజున మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మోసపూరితంగా ఒక్కొక్కరి దగ్గర నుంచి, ఎందుకంటే ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత చివరి దశలో ఏదైతే వాళ్ళు ఇవ్వాలో లబ్ధిదారుడు ఇవ్వాల్సిన 35,000 రూపాయలు, అది కూడా గవర్నమెంట్ ఏమైందంటే మేము కట్టించేస్తాం 3.5 లక్షలు అని చెప్పి మళ్ళీ మోసపూరితంగా 1,80,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది, లబ్ధిదారుడు అమౌంట్ కింద 35,000 కట్టాలని చెప్పారు. డ్వాక్రా గ్రూపుల్లో ఒత్తిడి చేసి 35,000 రూపాయల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా కలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే రమారమి 40-50 ఇల్లుకు మించి మిగతా ఇల్లు ఏవి కూడా మళ్ళీ అసంపూర్తిగానే ఉన్నాయి. కొన్ని మొండి గోడలు లేసి ఉన్నాయి, సగం గోడలు లేసి ఉన్నాయి, సగానికి అన్ని ఈ రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, కానీ లైట్లన్నీ వెలుగుతున్నాయి. మరి రోజు లైట్లు వెలిగే దానికి బిల్లు ఎవరు కట్టాల్సి వస్తుందో తెలియట్లే. ఏలూరు నియోజకవర్గంలో వచ్చేసరికి వీధి లైట్లు వెలగట్లా, మరి ఇక్కడ ఎవరు జనసంచారం లేని దగ్గర మొత్తం లైట్లన్నీ కూడా వెలుగుతున్నాయి. మరి ఈ 35,000 రూపాయలు తీసుకుని కాంట్రాక్టర్ పారిపోయాడనే సంగతి తెలుస్తుంది. అసలు ఈ 35,000 రూపాయలు ఇల్లు కంప్లీట్ అవ్వకుండా ఏ విధంగా కలెక్ట్ చేశారు, దీని అన్నిటికీ కూడా లెక్కలు చెప్పాలి. అసలు ఈ డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్ళినాయి? మరి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధి కానీ, అలాగే ఎవరైతే ఇక్కడ ఈ కాంట్రాక్ట్ చేస్తున్నారో ఆ కాంట్రాక్టర్ కానీ ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పవలసిన పరిస్థితి వాళ్ళకున్నది వైసీపీ ప్రభుత్వంలో ఈ 35,000 రూపాయలు. ఎందుకంటే ఇదివరకు కూడా 2009లో ఇలాగే లబ్ధిదారుల దగ్గర నుంచి 10,000 రూపాయలు చొప్పున కలెక్ట్ చేసి వాళ్ళ ఆ కాంట్రాక్టర్ ఆ రోజున పారిపోవడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాక అనేక మందికి 10,000 రూపాయలు రిటర్న్ అప్పచెప్పాం. తర్వాత ఎవరికైతే ఇల్లు ఉన్నాయో ఆ ఇళ్ళన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఏదైతే కార్పొరేటర్లు హాఫ్ నాలెడ్జ్ లో ఉంటారో వాళ్ళు మాట్లాడారు, టిడ్కో ఇల్లు దగ్గర ఎక్కువ మంది దగ్గర కలెక్ట్ చేసామని చెప్పి మాట్లాడారు. టిడ్కో ఇల్లు ఎంతమంది ఉంటే అంతమంది దగ్గర 6,413 ఉన్నాయి. అందులో 500 రూపాయలు, 25,000 రూపాయలు, 50,000 రూపాయలు ఎంతమంది ఉంటే అంతమంది కమిషనర్ పేరు మీద డీడీలు తీయటం ఉంది. అవి డీడీలు తీసిన వాళ్ళకి కూడా వాళ్ళ వరకు డబ్బులు ఇవ్వాల. ఏదైతే 1,100 రూపాయలు 1,100 ఇల్లు దాకా కంప్లీట్ అయిపోయినాయి వీళ్ళందరికీ ఇస్తామని చెప్పి మళ్ళీ మోసపూరితంగా ఎవరికైతే వీళ్ళందరూ కూడా అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుని 6,63,00,000 రూపాయలు లోన్లు వివిధ బ్యాంకుల నుంచి తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ఏంటంటే ఈ 6,63,00,000 రూపాయలు గవర్నమెంట్కి జమ అయిపోయింది. మరి వాళ్ళందరికీ కూడా ఎవరికి కూడా ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలే.
ఆపండి.
మరి ఈ 6,63,00,000కి వడ్డీ పడిపోతుంది. గత 3 నెలల నుంచి వీళ్ళకి ఫోన్ చేస్తున్నారు, నోటీసులు ఇవ్వట్లేదు, కానీ లబ్ధిదారులకు ఫోన్ చేస్తున్నారు. మీరు ఇన్స్టాల్మెంట్ కట్టట్లేదు, మీకు వడ్డీ పెరిగిపోతుంది, మీరు కట్టకపోతే మీ ఇల్లుని వేలం వేసేస్తామని చెప్పి. అసలు ఇల్లు ఇవ్వలేదు, మా ఇల్లు ఎలాగ వేలం వేసేస్తారని చెప్పి వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు. అమాయకత్వంతో వీళ్ళతో సంతకం పెట్టించి మోసపూరితంగా సంతకం పెట్టించిన ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ రాజీనామా చేయవలసిన పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఇది లోన్ ఎప్పుడు తీసుకోవాలి? ఇల్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత తీసుకోవాలి, ఇది లేదు. అలాగే 35,000 రూపాయలు ఎప్పుడు తీసుకోవాలి? స్లాబ్ అయిపోయిన తర్వాత వాళ్ళు గృహప్రవేశం అయ్యేటప్పుడు తీసుకోవాలి. ఇక్కడ చూస్తే ఎక్కడా కూడా ఏ ఇల్లు కూడా 40 ఇల్లు మించి అది కూడా స్లాబ్ అయిపోయినాయి తప్పితే డోర్లు అవన్నీ పెట్టల. వాళ్ళందరి దగ్గర కూడా 35,000 రూపాయలు. ఈ 35,000 రూపాయల్లో కూడా అవినీతి జరిగింది. ఇదివరకు 10,000 రూపాయల్లో ఏ విధంగా 2009లో తినేశారో ఇదే 35,000 రూపాయల నుంచి మళ్ళీ వాళ్ళందరూ కూడా పంచుకుని తినేశారు. ఈ అన్నిటికీ కూడా సమాధానం చెప్పవలసిన పరిస్థితి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధి ఉంది. తప్పనిసరిగా దీంట్లో ఏదైతే అవినీతి జరిగిందో ఈ అవినీతిని బయట పెట్టాలి. లబ్ధిదారులందరికీ వెంటనే ఈ ఇల్లు ఇచ్చేంత వరకు కూడా వాళ్ళు 35,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.